Hi hello everyone, welcome back to my channel Mouni vlogs. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే బుధవారం రోజు మార్నింగ్ అండి. మార్నింగ్ అయితే లేచి మా అమ్మ అయితే వాకిలు అయితే వచ్చేసి బయట అయితే వాకిలు అయితే శుభ్రం చేస్తుంది వాటర్తోనైతే. మేమైతే మంగళవారం రోజే వెళ్ళినాము. మా డాడీ ముళ్ళు ఉంది పూజ అంటే అందుకోసమని బుధవారం రోజు అయితే మార్నింగే లేచి మా అమ్మ అయితే అంతా శుభ్రం చేసింది వాకిలి. నేనైతే తర్వాత అయితే ముగ్గులు అయితే వేసేసాను ఇక్కడ. అండ్ తర్వాత మా నేను ముగ్గేసే లోపు మా అమ్మ అయితే వచ్చేసి ఇల్లు అయితే తుడిచేస్తుంది. హాలు కిచెన్ తుడిచేసింది మా అమ్మనే వచ్చేలోపే. అండ్ తర్వాత నేనైతే పరమటి ఇంట్లో అంటే బెడ్రూమ్లో నేనైతే తుడిచిన, అంటే కసు తుడిచేసి నేను కూడా ఇల్లు తుడిచేసిన ఇవతల. అండ్ ఇల్లు తుడిచిన తర్వాత అయితే వేడి నీళ్ళు అయితే పెట్టిన. ఇక్కడ కరెంట్ పొయ్యి మీద అయితే వేడి నీళ్ళు అయితే పెట్టేసిన. అంతలోపు మా అమ్మ అయితే వేడి నీళ్ళు కాబట్టి స్నానం చేసి వచ్చేసి మా అమ్మ అయితే పువ్వులు కోసుకొని వచ్చి పూజ అయితే చేసేస్తుంది ఇక్కడ. అండ్ అగరత్తులు పుట్టించేసి, అంటే దీపం రోజు కొండెక్కకుండానే ఉంటుంది, కానీ ఈరోజు పటాలు కడిగింది, అందుకోసమని మళ్ళీ ఫ్రెష్గా దీపం అయితే పెట్టేసింది. హారతి ఇచ్చేసి దేవునికి అయితే పూజ అయితే చేసేసింది. మా అమ్మ పూజ చేసిన తర్వాత మా పాపకైతే ఫుడ్ పెట్టేసి నేను కూడా ఇక్కడ బ్రష్ చేసేసుకుంటున్నాను. అంతలోపు మా అమ్మ కూడా టీ తాగలేకుండా అందుకోసమని టీ ఇద్దరికి వేడి పెట్టింది. అండ్ నేను మా అమ్మ ఇద్దరం కూర్చొని అయితే టీ తాగేసాము ఇక్కడ. అండ్ తర్వాత అయితే మా డాడీకి అంటే ఈరోజు తాంబాలం కావాలి, అందుకోసమని మా అమ్మ అయితే ఇక్కడ చింతపండు సాల్ట్ ఇటుక పెట్టి అయితే తాంబాలం అయితే క్లీన్ చేస్తుంది. మంచిగా క్లీన్ అయితే పీతాంబరి కన్నా మంచిగా క్లీన్ చేసింది మా అమ్మ. కొంచెం టైం పడుతుంది కానీ మంచిగా క్లీన్ అయింది, వైట్గా వచ్చింది. పీతాంబరి వేయకున్నా సరే మంచిగా చేసేసింది. అండ్ తర్వాత మా పాపకైతే స్నానం చేయించేసాను నేనైతే ఇద్దరికి. అండ్ మా పాప ఫస్ట్ ఈ డ్రెస్ వేసుకుంది, తర్వాత వేరే వేసాను. అండ్ మా అమ్మ అయితే ఇక్కడ కర్రీ చేయమని చెప్పి పాలల దగ్గరికి అయితే పోయింది పిలవడానికి. నేనైతే ఇక్కడ ఆలుగడ్డ కర్రీ చేస్తున్నా. ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు అండ్ ఆలుగడ్డలు అయితే ఫస్ట్ వేసిన, ఎందుకంటే ఉడకబెట్టలేకుండే. అవి కొంచెం మగ్గిన తర్వాత టొమాటో, ఉప్పు, కారం అన్నీ వేసి కాసేపు మగ్గనిచ్చి వాటర్ అయితే పోసేసి కర్రీ అయితే దింపేసాను. ఇక్కడ నేనైతే స్నానం చేసి వచ్చేసిన తర్వాత అయితే ఈ చీర అయితే కట్టుకొని ఇట్లా రెడీ అయినాను పూజ కోసం. తర్వాత అయితే ఈ డ్రెస్ వేసిన మా పాపకైతే. అండ్ తర్వాత మా డాడీ వచ్చిన తర్వాత అయితే మా డాడీకి అయితే భిక్షం కోసం వచ్చినాడు ఇంటికి. అండ్ మా అమ్మ అయితే ఇక్కడ తాంబూలంలో కాళ్ళు పెట్టి అయితే ఏమంటారు మంచి శుభ్రమైన వాటర్తో అయితే కాళ్ళు అయితే కడిగింది. అండ్ తర్వాత అయితే ఇక్కడ గంధం అయితే కాళ్ళకు రాసి ఏమంటారు బొట్లు అయితే పెట్టేస్తుంది మా అమ్మ ఇక్కడ. ఇట్లా ఎందుకు చేస్తారు నాకు కూడా తెలియదు, కానీ ఏమంటారు ఇరుముడి కట్టేట రోజు అయితే చేస్తారని తెలుసు. అండ్ ఇక్కడ మా అమ్మ అయితే గంధం అయితే రాస్తుంది రెండు కాళ్ళకి. గంధం రాసి తర్వాత అయితే కుంకుమతోనైతే అలంకరిస్తుంది అనమాట కాళ్ళని. అలంకరించిన తర్వాత ఇట్లా గంధంతోనైతే ఏమంటారు మనం నామాలు పెట్టుకుంటాం కదా, అట్లయితే గీసేసి పారాణులకి అయితే వేసి రెండు బొట్లు అటు ఇటు పెట్టేసిన తర్వాత అయితే తాంబాలం నుంచి కాళ్ళు అయితే తీసేసిన తర్వాత అయితే కాళ్ళకైతే దండం పెట్టుకుంటుంది మా అమ్మ అయితే ఇక్కడ. దండం పెట్టుకున్న తర్వాత అయితే ఇక్కడ ఏమంటారు భిక్షం ఇవ్వాలి. అందరి దగ్గర తీసుకొస్తాడు, కొందరి దగ్గర పోయి భిక్షం అయితే తీసుకొని వస్తాడు. అండ్ ఇంట్లో కూడా తీసుకోవాలి కాబట్టి ఒక ఏమంటారు బ్లౌజ్ పీస్ అండ్ బియ్యం అయితే తీసుకుంటాడు. కొంచెం అన్ని బియ్యం అంటే ఒక ఐదు దోశలన్నీ బియ్యము. అండ్ ఇక్కడ మా పాప అయితే వచ్చి నేను పోస్తా అంటుంది. అంటే నువ్వు పోస్తావా అని మా అమ్మ అయితే అంటుంది. అండ్ తర్వాత అయితే కొన్ని పిడికిలు తీసుకొని మళ్ళీ కొన్ని బియ్యం అయితే మనకు రిటర్న్లో మళ్ళీ వేసేస్తాడు అనమాట గిన్నెలోనే. అండ్ తర్వాత మేమందరం అయితే బయటకు వచ్చేసాము. కడప కడిగితే బయటకు రావాలి కాబట్టి వా మంచి వాటర్తోనైతే కడప కడిగేస్తుంది మా డాడీ. అండ్ తర్వాత పసుపుతోనైతే శుభ్రం చేసి పసుపు రాసేసి అండ్ తర్వాత అయితే బొట్లు అయితే పెట్టినాడు గడపకి. అండ్ తర్వాత అగరబత్తీలు కూడా ముట్టించి పైన అయితే పెట్టేశాడు. అండ్ తర్వాత అయితే ఇక్కడ గుమ్మడికాయ కొట్టినాడు. గుమ్మడికాయ పైన హారతి అటు ఇటు ఐదు ఐదు సార్లు తిప్పి గుమ్మడికాయ అయితే కొట్టేస్తున్నాడు. ఇక్కడ గుమ్మడికాయ కొట్టిన తర్వాత అయితే అంటే ఫాస్ట్గా కొట్టగానే ఫస్ట్ కుంకుమ అండ్ పసుపు ఎందుకు వేస్తారో తెలిస్తే రీజన్ అయితే నాకు చెప్పేసేయండి. నాకైతే అసలు తెలియదు వేయడమైనా ఇట్లా ఎందుకు కొడతారో అంటే ఫాస్ట్గా వేస్తారు. అంటే గుమ్మడికాయ కొట్టగానే అసలు పక్కకే ఉండాలి అవి రెండు అన్నట్టు స్పీడ్ స్పీడ్గా వేస్తారు. మరి ఎందుకు వేస్తారు అనే రీజన్ నాకు కూడా తెలియదు, తెలిస్తే నాకైతే చెప్పుండి. అండ్ తర్వాత అయితే లాస్ట్లో టెంకాయ అయితే ఇట్లా కొట్టి వెనక్కి తిరగ చూడకుండా అండ్ గుడికి అయితే మా డాడీ వెళ్ళిపోయాడు. అండ్ ఇక్కడైతే గౌ గౌరీ పూజ అండ్ వినాయకుని పూజ చేస్తారు ఇరుముడి కట్టే ముందు. అండ్ ఇక్కడ మా అమ్మకైతే బొట్టు పెట్టి గౌరీ పూజ అండ్ వినాయకుని పూజ అయితే కంప్లీట్ అయింది. ఇరుముడి కడుతూ ఉంటే మూడు టెంకాయలు ఇస్తారు కదా, అవి ఇరుముడి సంచిలో వేసి ఒక టెంకాయ ఒక సైడ్ ఇంకో టెంకాయ ఒక సైడ్ వేసి బ్లౌజ్ పీసెస్. అండ్ మా అమ్మ అయితే ఫస్ట్ అయితే బియ్యం పోస్తుంది ఇరుముళ్ళల్లో, మేము తర్వాత పోసినాము. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐదు దోశలు పోయాలి. మా అమ్మ ఫస్ట్ పోసింది. అండ్ తర్వాత నేను, మా పిన్ని, మా పెద్దమ్మ, ఇంకో అక్క వచ్చింది, ఆమె అందరం కలిసి అయితే ఇరుముళ్ళల్లో బియ్యం అయితే పోసినాము. మనం డబ్బులు కూడా వేయచ్చు ఇరుముళ్ళల్లో ఇష్టం ఉంటే. మా డాడీ అయితే ఇక్కడ మా అమ్మని బియ్యం పోస్తూ ఉంటే కుడుక కూడా అందులోనే పెట్టేసేయి అని అంటున్నాడు. అండ్ తర్వాత లాస్ట్లో ఇరుముళ్ళలో బియ్యం పోసిన తర్వాత మా అమ్మ అయితే బొట్టు పెట్టి మాల అయితే వేస్తుంది మా డాడీ మెడలో అయితే. అండ్ నెక్స్ట్ అయితే పంతులు వచ్చి ఇరుముడి సంచిని అయితే ఏమంటారు హోల్ చేయడానికి అయితే ఏమంటారు ఇట్లా కడతా ఉన్నాడు థ్రెడ్తోని. అండ్ తర్వాత అయితే చూసేయండి మీరే ఇరుముడు ఎట్లా కట్టినారు.
స్వామి చిత్తశుద్ధి లేని శివ పూజల విశ్వనాభిరామ వినరవేమా. ఓం శ్రీ స్వామి. నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ దర్శనమౌరా, ఆత్మ దర్శనమౌరా. ఆ.
అండ్ తర్వాత అయితే ఇరుముడు కట్టడం అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ అందరు కలిసి అయితే హారతి అయితే ఇచ్చేస్తున్నారు. ఇరుముడి దగ్గర అయితే ఏమంటారు అలంకరించినారు పువ్వులు అండ్ అన్నదానం అయితే ఇక్కడ అయితే అన్నదానం చేసినారు. కొబ్బరి అన్నం తీసుకొని దేవునికి అయితే నైవేద్యంగా పెట్టినాడు. అండ్ నెక్స్ట్ మేమైతే ఇక్కడ అన్నదానంలో అయితే తినేస్తున్నాం. మా అమ్మ ఇక్కడైతే అప్పుడు అది తెచ్చి మా పాపకైతే వేసేస్తుంది. మా ఊర్లో మల్లన్న గుడి, అందులోనే శివుడు ఉంటాడు, మళ్ళీ మల్లన్న దేవుడు కూడా ఉంటాడు, ఇద్దరు ఉంటారు. అందరు ఫొటోస్ దిగుతున్నారని మా పాప కూడా మనం దిగుదాం మనం దిగుదాం అంటే ఇక్కడైతే అందరం కలిసి అయితే ఫొటోస్ అయితే దిగినాము. నెక్స్ట్ అయితే అందరు స్వాములను అయితే సాగనంపడానికి అయితే ఇక్కడ వెళ్తున్నారు. అందుకోసమని స్వాములందరికీ కాళ్ళు అయితే మొక్కేస్తున్నారు. ఇక్కడ చూసేసేయండి మీరు.
శివాయ ఓం నమ శివాయ శివాయ నమః ఓం నమ శివాయ శివాయ నమః.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటానే ఏమంటారు గుడి వరకు వెళ్తారు, హనుమల్ల గుడి వరకు, మల్లన్న గుడి నుంచి హనుమల్ల గుడి వరకు వెళ్తారు. అండ్ తర్వాత అయితే మా ఊరు దాటేంత వరకు కూడా అట్లనే అనుకుంటా అనుకుంటా వెళ్ళిపోతారు. ఒక పదకొండు మంది స్వాములు ఏమో ఉండే. అండ్ నెక్స్ట్ మా డాడీ వాళ్ళు అయితే వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చిన తర్వాత అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాం. మా పాపకి ఈరోజు వ్యాక్సినేషన్ ఉండే సిక్స్టీన్ మంత్స్ది, అదైతే వేయించినాము. మా పాప చాలా ఏడ్చింది, ఇంటికి వచ్చిన తర్వాత ఏడుస్తూనే ఉంది. అండ్ నైట్కి అయితే ఇట్లా డల్గానే ఉండే. అండ్ నెక్స్ట్ డే ఇదైతే మా అమ్మ అయితే ఇక్కడ కొమ్మరబెండ కూర తీసుకొచ్చింది. నేనైతే ఇప్పుడు తినలే కూర, కానీ ఈ కూర వల్ల మస్తు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట మా అమ్మ అయితే చెప్పింది. వేడి చేస్తే కూడా తగ్గిస్తుంది అని చెప్పింది. ఇక్కడైతే మా అమ్మ అయితే కూర చేస్తుంది. కొమ్మరబెండ కూరని కట్ చేసి అండ్ పచ్చికారం వేసి చేస్తుంది. అండ్ అన్నీ అందులోనే పసుపు, ఆయిల్, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అన్నీ అందులోనే వేసి ఉడికిస్తుంది. టొమాటో కూడా వేసుకుంది ఇందులోనే, ఎందుకంటే కొంచెం కారం ఎక్కువైనా ఉండే. అండ్ మేమైతే ఈరోజు కొమ్మరబెండ కూర అండ్ పాలకూర పప్పు చేసింది మా అమ్మ అయితే. అంటే పాయలకూర పప్పు, పాలకూర కాదు, పాయలకూర పప్పు అండ్ రొట్టె చేసింది, జొన్న రొట్టె. ఇక్కడైతే మా ఆయనకైతే పెట్టిచ్చేస్తున్నాను నేనైతే. మేము కూడా తినేసినాం తర్వాత. అండ్ తర్వాత మా పాప కోసం అయితే మా ఆయన తీసుకొచ్చినాడు పల్లి పట్టి, మేము ఊరు వెళ్తున్నాం కదా అందుకోసమని. అండ్ నెక్స్ట్ అయితే మేమైతే రూమ్కి అయితే మళ్ళీ తిరిగి వచ్చేసినాము. అండ్ మా అమ్మ అయితే మా కోసం అయితే రొట్టెలు అండ్ మక్క బుట్టలు తీసుకొచ్చి ఉండే ఉడకబెట్టడానికి, అండ్ సొరకాయ అన్నీ పంపించింది. అండ్ అండ్ కొనుక్కొచ్చిన ఇవన్నీ మా అమ్మ వాళ్ళ చేనులో అయితే ఏం పండలేవు, ఊళ్ళో మార్కెట్ అయితే అక్కడ తీసుకొచ్చింది. పాయల కూర అండ్ కొత్తిమీర, కరివేపాకు. అండ్ ఒకప్పుడు అయితే మేము ఏం కొనకపోతున్నాం కూరగాయలు, కానీ ఇప్పుడు కొనాల్సి వస్తుంది. అండ్ క్యాబేజ్ కూడా కొంచెం హాఫ్ తీసుకొచ్చిన ఎక్కువ ఎందుకని. మిరపకాయలు, తెల్ల చిక్కుడుకాయ అండ్ దొడ్డు చిక్కుడుకాయ రెండు వేసింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ టొమాటోస్ అయితే తీసుకొచ్చింది మా చెట్టు కరివేపాకు అయితే. అండ్ నెక్స్ట్ మా దగ్గర మొత్తం మామిడి కారం అయిపోయింది, అందుకోసమని కారం కూడా తీసుకొచ్చిన. అండ్ టెంకాయ, దేవుని దగ్గర కొట్టిన టెంకాయ ఉంటే మా అమ్మ తీసుకెళ్ళు నేను ఏం చేయగలంటే ఇవన్నీ తీసుకొని వచ్చిన, రెండు నిమ్మకాయలు కూడా. అండ్ నెక్స్ట్ నైట్కి అయితే నేనైతే పప్పు అయితే చేసిన, టొమాటో పప్పు. అండ్ ఇక్కడ తాలింపు కోసం అయితే ఆయిల్ వేసుకొని ఆవాలు అండ్ జీలకర్ర అండ్ పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నా, ఎండుమిర్చి లేకుండా అందుకోసమని పచ్చిమిర్చి వేసేసుకున్నాను నేనైతే. అండ్ ధనియాలు వేసుకోవాలి పప్పులో, మస్తు టేస్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని కాసేపు మగ్గించిన తర్వాత మనం ఇందులోనే కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం పసుపు అండ్ లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని తాలింపుని మంచిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్న పప్పు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పప్పు యాడ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం సాల్ట్ వేసేసుకొని మగ్గించిన అవసరం లేదు, ఎందుకంటే టొమాటో పప్పు కాబట్టి వదిలేసేయాలి అంతే, దింపేసుకోవడమే అంతే. అండ్ పప్పు ఉడకబెట్టేటప్పుడు నేనైతే కందిపప్పు అండ్ కొంచెం వాటర్ వేసుకొని పసుపు అండ్ కారము, ఒక టొమాటో పెద్దది అండ్ ఒక ఉల్లిపాయ వేసుకున్నాం, మూడు పచ్చిమిర్చి వేసుకున్నాం. మస్తు టేస్ట్ వచ్చింది పప్పు అయితే ఈరోజు. అండ్ మేమైతే ఈవినింగ్ అయితే పకోడీ అయితే వేసుకున్నాము. నేనైతే ఇక్కడ రైస్ అండ్ టొమాటో పప్పు పకోడీతో అయితే తినేస్తున్నాను. మీరు తిన్నారా లేదో చెప్పేసేయండి. మరి మీరేం చేసుకున్నారు డిన్నర్లో కూడా చెప్పేసేయండి. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you thank you thank you.